హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నైట్ అయితే బాగా జలుబు చేసి వేడి చేసినట్టుగా జ్వరం వచ్చినట్టుగా అస్సలైతే బాగాలేదు. అందుకనే ఉదయాన్నే కొంచెం పని చేయాలంటే మనకు హుషారు ఉండాలి కదా. ధనియాల కషాయం అయితే చేసుకుంటున్నాను. ధనియాల వల్ల వేడి తగ్గిద్ది అంటారు కదా. ఎవరికన్నా ప్రెగ్నెన్సీ వాళ్ళకి వాళ్ళకి వేడి నొప్పులు అలా వచ్చినప్పుడు ధనియాల కషాయం కాసిస్తారు కదా. నాకైతే అది గుర్తుకొచ్చింది. అందుకని ఈరోజు అయితే ధనియాల కషాయం కాస్తున్నాను. ప్రతిరోజు ఉదయాన్నే హాట్ వాటర్ తాగే అలవాటు ఉంది, కానీ ఈరోజు మాత్రం కొంచెం ధనియాల కషాయం తాగుదాంలని కొన్ని వాటర్లో అయితే ఒక గుప్పెడు ధనియాలు వేశాను. వేసి వీటిని అయితే బాగా మరగనిస్తున్నాను. ధనియాల్లో ఉన్న రసం అంతా వాటర్లోకి వచ్చేసేయాలి. వాటర్ కలర్ అనేది బాగా మారిపోయి ఇదిగోండి ఇలా తెల్లుతున్నట్టు కా కాగాలి. అప్పుడే ఇంకా ధనియాల్లో ఉన్న రసం అంతా వాటర్లోకి వచ్చేసిద్ది. ఇంక ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని మనం వడగట్టుకొని తాగటమే. ఇంత వేడి మీద తాగాలంటే తాగలేము. కొంచెం గోరువెచ్చగా, గోరువెచ్చగా కూడా కాదు, గోరువెచ్చగా కంటే కూడా ఇంకా వేడిగానే ఉండాలి. మనం టీ తాగుతాం చూడండి, అలా ఆ వేడిగా ఉండాలి. ఆ వేడిగా ఉన్నప్పుడే తాగాలి మనం. నాకు ఎక్కువగా జలుబులు చేయటానికి ఇలా కారణం స్వీట్స్ అయితే నేను ఎక్కువ తినను, చాలా తక్కువ తింటాము. కాకపోతే కారాలు పచ్చళ్ళు అలాంటివి మాత్రం ఎక్కువ తింటాం. ఎక్కువ తినటం వల్ల బాగా వేడి చేసి పది రోజులకు ఒక్కసారి ఇలా జలుబులు చేయటం, ఇలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటుంది. ఉసిరికాయ పచ్చడి పెట్టాను కదా, ఆ పచ్చడి అయిపోయేదాకా చాలా రోజులు ప్రతిరోజు తింటానే ఉన్నా. మొన్న కాకరకాయల కారం చేశాను కదా మజ్జిగలో ఉడకబెట్టి. మా ఇంట్లో వాళ్ళైతే ఎవ్వరూ తింటలేదండి, నేను ఒక్కదాన్నే తింటున్నాను. ప్రతిరోజు అన్నం తినేటప్పుడల్లా కొంచెం వేసుకొని తినాల్సిందే. ఒక్కొక్క రోజైతే కూర కూడా వేసుకోకుండా కాకరకాయల కారమే తినేదాన్ని. అలా తినటం వల్ల ఇంకా వేడి చేసి ఇలా జలుబులు రాను, హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. కానీ అవేమో నోటికి రుచిగా మనకు బాగా తినాలనిపించిద్ది. ఇంకా తిన్న తర్వాత ఏమో ఇంక ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకా అందుకనే వచ్చిన రోగాలు తగ్గించుకోవాలంటే ఇంకా ఇలాంటి చిట్కాలు పాటిస్తూ ఉంటాను. ధనియాల కషాయం కాసుకున్నాను కదా, ఇంకా ఎండలో కూర్చొని తాగుతున్నాను. లోపలే ఉన్నామనుకోండి చలి చలికి అస్సలకి ఇంట్లో ఉండాలనిపించట్లేదు. అందులో జలుబు చేసి కొంచెం జ్వరం వచ్చినట్టుగా బాగలేదుగా, ఇంకా ఇంట్లో ఉంటే చలి చలిగా అనిపించి అస్సలు ఉండబుద్ధి కావట్లేదు. ఇక్కడ మెట్ల మీద కూర్చుంటే మెట్ల మీదకి ఎండ వస్తుంది. ఈ ఎండలో కూర్చొని వాటర్ తాగుతుంటే హాయిగా అనిపిస్తుంది. ఇక్కడే కూర్చోవాలనిపిస్తుంది. ఇక్కడే కూర్చున్నాం అనుకోండి ఇంట్లో పని ఎవరు చేస్తారు, మళ్ళీ ఇంట్లో పని అంతా ఆగిపోయిద్దిగా. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాతే ఈ ధనియాల కషాయం అయి కాసుకొని తాగుతున్నానండి. కొంచెం తాగడానికి లేట్ అయ్యిద్ది కదా, మళ్ళీ ఉదయాన్నే తాగాలంటే పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్సులు అవన్నీ లేట్ అవుతాయి కదా. అందుకని పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా ధనియాల కషాయం కాసుకొని అయితే తాగాను. ఇంక ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాను.
నవీన్కైతే దోశలు పోసిచ్చాను. వాడు ఇంకా గుంట పునుగులు చేసామనుకోండి, చట్నీ లేనిది అస్సలు తినడు. ఇంకా దోశల మీద కొంచెం కారం జల్లి ఇచ్చాను. రెండు రోజులు దోశలు పోసానుగా, రెండు రోజులు అయితే చట్నీ చేశాను. ఈ రోజైతే ఇంకా హెల్త్ బాగలేదు కదా, అందుకని చట్నీ అయితే చేయలేదు. కూర కూడా ఏం చేయలేదు. నవీన్కైతే ఒక ఎగ్ వేసి ఇచ్చాను. ఇంకా మధ్యాహ్నం మేము తినబోయేటప్పుడు చేసుకోవచ్చు. ఇంకా నిన్నటి చికెన్ అయితే కొద్దిగా ఉంది, తింటే చికెన్ తిందాం, లేకపోతే ఏదో ఒకటి తినొచ్చులని కూర అయితే ఏం చేయలేదు. మా ఆయనకి నాకైతే గుంట పునుగులు పోసాను. ఇంకా గుంట పునుగులు పోసి కారం వేసి నెయ్యి వేసేస్తే మా ఆయన అయితే తిన్నాడు. నాకైతే మాత్రం ఇంకా నెయ్యి వేసుకొని తిన్నా కానీ జలుబు ఉన్నప్పుడు నెయ్యి తినకూడదు కదా, ఇంకా దగ్గు అది ఎక్కువగా వచ్చిద్దని పిండిలోనే కారం కలిపాను. పిండిలోనే కారం కలిపేసి ఇంకా ఒక పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసాను. ఇంక ఇవైతే ఉట్టియే తినొచ్చు, మళ్ళీ సపరేట్గా కారం వేసుకోవాల్సిన అవసరం లేదు. అందుకే గుంట పునుగులు అనేవి ఎర్రగా ఉన్నాయి. నైట్ కూడా అన్నం తినలేదండి, అన్నం తినబుద్ధి కాలేదు. ఇంకా నైట్ కూడా ఒక కాయ ఏదో తిన్నాను, తిని ఇంకా అంతే పడుకున్నాను. అంటే జలుబు చేసినప్పుడు కాయలు తినొచ్చులేండి, వేడి మీద చేసే జలుబులు అయితే కాయలు తినొచ్చు, ఏం కాదు. కానీ కొంతమందికి ఆయాసం అలాంటివి ఉంటాయి చూడండి, వాళ్ళైతే మాత్రం కాయలు తినకూడదు, వాళ్ళకి ఇంకా ఆయాసం అనేది ఎక్కువైద్ది. వేడి మీద జలుబులు అయితే మజ్జిగ తాగి, కొబ్బరి నీళ్ళు అవి తాగి, ఫ్రూట్స్ అవి తింటా మనం కారాలు అవి తగ్గించుకొని తిన్నామనుకోండి త్వరగా తగ్గిపోయిద్ది. మనకి మంచినీళ్ళు దప్పికైనప్పుడల్లా హాట్ వాటర్ తాగుతూ ఉండాలి, ఎక్కువ వాటర్ తాగాలి. ఎక్కువ వాటర్ తాగితే వేడి చేయకుండా ఉండిద్ది. మనమేమో ఈ చలికేమో వాటర్ ఎక్కువ తాగం. మళ్ళీ టిఫిన్ కూడా తీసుకొని చూడండి, ఇక్కడికే వచ్చాను మెట్ల దగ్గరికి. ఎండ వస్తా హాయిగా ఉందండి ఇక్కడ కూర్చుంటే మాత్రం. ఈరోజు వాయిస్ కూడా అంత క్లారిటీగా లేదు, ముక్కులతో మాట్లాడినట్టుగా ఉంది. జలుబు చేసింది కదా, కాకరకాయల కారం ఫలితం ఇది. ఏ పచ్చళ్ళు తిన్నా మనకు త్వరగా ఎఫెక్ట్ అవ్వదు, కానీ కాకరకాయల కారం మాత్రం త్వరగా ఎఫెక్ట్ అయిద్దండి, బాగా వేడి చేసిద్ది ఆ కారం తింటే మాత్రం. నైట్ అన్నం తినకపోయినా సరే ఉదయాన్నే అయితే అసలు ఆకలి అవ్వట్లేదు. ఇప్పుడు టైం తొమ్మిది అయింది. ఇంట్లో పని అంతా అయింది, అంట్లు కడగటం, బట్టలు ఉతకటం, అంటే కసువులు ఊడవటం, బండ తొడవటం, ఆ పని వాటికి ఆగిపోయింది. కానీ కదం పని మొత్తం అయిపోయింది. ఇంకప్పుడు టిఫిన్ తింటున్నాను, అయినా కూడా సరిగ్గా ఆకలి అవ్వట్లేదు. ఎండలో కూర్చొని వేడివేడిగా గుంట పునుగులు అయితే తిన్నాను. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి ఊడవటాలు తొడవటాలు అయితే మొదలుపెట్టాను. ఇంట్లో దుమ్ము మాత్రం చాలా ఎక్కువగా వస్తుంది. ఇంట్లో పత్తుంది కదా, పురుగులు ఎక్కువగా వస్తున్నాయి. రెక్కల పురుగులు అనేవి ఎక్కువగా వచ్చి బూజు ఎక్కువగా పడుతుంది, దుమ్ము అనేది ఎక్కువగా వస్తుంది. నిన్న చక్రాలు వండాను కదా, పొయ్యి ఇంకా అలాగనే ఉంది, బల్ల మీద వేయాలి. ఎలుకలు పడతాయి ఏమోనని చూడండి, ఎలుకలు అట్ట అక్కడ పెట్టే ఉంచాము, కానీ ఎలుకలు వాటి మీద రావనే రావట్లేదు. ఫస్ట్లో పెట్టినప్పుడు రెండు మూడు ఎలుకలు అంటుకున్నాయి, ఇంకా తర్వాత నుంచి ఎలుకలు అంటుకొనే అంటుకోవట్లేదు. వాటికి కూడా తెలిసిపోయిందో ఏమో, పక్కగా వెళ్తున్నాయో మరి వాటి మీదుగా దూకి వెళ్తున్నాయో ఏమో తెలియదు, కానీ అస్సలు ఎలుకలు అనేది వీటి మీద పడనే పడట్లేదు. కానీ ఎలుకలు ఉన్నాయి, శబ్దాలు వస్తున్నాయి. బల్ల మీద ఏ ఒకటి కొట్టినట్టుగా శబ్దాలు వస్తానే ఉన్నాయి, కానీ కానీ ఎలుకలు మాత్రం వీటి మీద పడట్లేదు.
ఎలుకలతోటి బొద్దింకలతోటి మాత్రం చాలా ప్రాబ్లం అయిపోతుందండి. బొద్దింకలకైనా మందు పెడతామా, మందు పెట్టినప్పుడు పోతాయి, మళ్ళీ వస్తానే ఉంటాయి. అరమారల్లో ఏదన్నా అన్నం మిగిలినా కూర మిగిలినా అరమారల్లో పెట్టుకోవాలంటే బొద్దింకలతో అసలుకి ఎంత ప్రాబ్లం అయిపోతుందో. ఇంకా వంటగది అయితే మొత్తం నీట్గా ఊడ్చాను. చూడండి వంటగదిలో అసలు ఎంత దుమ్ము వచ్చిందో. రోడ్డు పక్కన ఇల్లు కావటం వల్ల దుమ్ము అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు ఊడ్చి తుడుస్తూనే ఉంటాను, అయినా చూడండి ఎంత దుమ్ము వస్తుందో. ఇంకా బెడ్షీట్ కూడా ఇదిగోండి బెడ్ మీద మొత్తం నీట్గా ఇదిలిచ్చి బెడ్షీట్ కూడా ఇంకా సర్దేశాను. బెడ్షీట్ ఇంకా తీసి వేయను కదా నేను, బెడ్షీట్ వేసేటప్పుడే పిన్నీసులు పెట్టుకొని పర్ఫెక్ట్గా వేస్తాను. ఇంకా ప్రతిరోజు అయితే బెడ్షీట్ అయితే తీయను. ఈ బెడ్షీట్ అయితే మాత్రం అస్సలు కదలను కూడా కదలదండి. మనం వేసినప్పుడు ఎలాగుందో అలాగనే ఉంటుంది. ఏదో తర్వాత రెండు మూడు రోజుల తర్వాత కొంచెం కదిలిద్ది కానీ మామూలుగా అయితే అసలు ఈ బెడ్షీట్ కదలనే కదలదు, ఇలాగనే ఉంటుంది. ఈ గది కూడా ఇంకా మొత్తం నీట్గా ఊడ్చుకుంటా వస్తున్నాను. ఇల్లు ఊడ్చేటప్పుడు ఇంకా మనకు పనికిరానివి ఏమన్నా కాగితాలు కానీ కవర్లు కానీ పిల్లలు అయ్యోటి వేస్తూ ఉంటారు కదా, అవన్నీ తీసి పడేస్తాను. ఇంట్లో శుభలేఖలు అవి వస్తుంటాయి కదా, పెళ్ళిళ్ళు అయిపోతాయి, ఫంక్షన్లు అయిపోతాయి, ఇంకా అవన్నీ చూసుకొని పడేస్తూ ఉంటాను. అవన్నీ ఇంట్లో అలాగే ఉంచామనుకోండి మనకు అడ్డంగా ఉంటాయి. అందుకనే ఎప్పుడు వస్తువులు అప్పుడు ఇవి పనికిరాదు, మనకు అవసరం లేదనుకున్నాం అనుకోండి, అవన్నీ తీసి ఇంకా డస్ట్బిన్లో పడేస్తాను. ప్రతిరోజు ఇల్లు ఊడ్చేటప్పుడు అవన్నీ చెక్ చేస్తూ ఉంటాను, ఏ ఏ వస్తువులు పనికి రాకుండా ఉండయా అని. ఒక్కోసారి పిల్లలు పనికొచ్చే వస్తువులు కూడా పడేస్తూ ఉంటారు. ఇంక ఇల్లు ఊడ్చేటప్పుడు తీసి వాటన్నిటిని సర్దేస్తాను. పెన్సిళ్ళు, ఎల్లేజర్లు అవి ఉంటాయి చూడండి, అవి పిల్లలు రాసుకుంటా ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు, మర్చిపోతారు మళ్ళీ. ఇంకా అవన్నీ తీసి ఒక పక్కన పెట్టేస్తాను. ఇంకా పిల్లలు అడిగినప్పుడు వాళ్ళకి ఇస్తూ ఉంటాను. ఈ వరండాలో పత్తి ఉంది కదా, ఎక్కువ ఊడ్చే పని అయితే లేదు. మేము నడిచే దారి వాటికే ఇంకా ఇలా ఓపెన్గా ఉంది. ఇంతవరకు ఊడవటమే కానీ కానీ దుమ్ము చాలా వస్తుంది. పురుగులు, రెక్కల పురుగులు ఎలా ఉండయోనండి అసలు. పురుగులు ఒకసారి మందు కొట్టాము, మందు కొట్టినా సరే రెక్కల పురుగులు అనేది చావలేదు కదా, మళ్ళీ వస్తానే ఉన్నాయి. గోడల నిండా, కిటికీల నిండా అసలు బూజు దుమ్ము ఎలా ఉందో. ఈ పురుగులైతే గోడల నిండా, ఫ్యాను మొత్తం గలీజ్ గలీజ్ చేస్తున్నాయి. పత్తి తీస్తే కానీ ఇంకా క్లీనింగ్ పని అనేది పెట్టుకోవాలి. గోడలకు కూడా చూడండి పత్తి వేయటం వల్ల అదంతా కరుసుకొని పోయి మరకలు మరకలుగా ఉంది. ఇంక ఈ పత్తి తీసేస్తే ఎడుగుడి పండగ కూడా వస్తుంది కదా, ఇంకా మొత్తం నీట్గా బూజు దులిపేసి అంతా సరిపేసి మొత్తం కడగాల, అప్పుడు కానీ ఇంకా క్లీన్ అవ్వదు. ఇల్లు ఊడ్చే పని తుడిచే పనులు మాత్రం నేను ఉదయాన్నే పెట్టుకోను. ఉదయాన్నే ఊడ్చినా సరే మనం ఊడ్చినట్టు ఉండదు, మళ్ళీ అదొక టైం వేస్ట్ మనకి. అందుకనే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు కదా, ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఊడవటాలు తుడవటాలు ఈ పనులు అయితే పెట్టుకుంటాను. మనకు ఊడ్చేటప్పుడు ఏ అడ్డం ఉండదు, ఇంకా తుడిచిన తర్వాత కూడా తొక్కే వాళ్ళు ఉండరు కదా. ఇప్పుడే చూడండి మా ఆయన అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు నేను ఊడుస్తూ ఉంటే. ఇంకా పిల్లలైతే మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఆడుకోవడానికి వెళ్తారా వచ్చి కాళ్ళు కడుక్కొని ఆ పట్టక సరిగ్గా తుడుచుకుని కూడా తుడుచుకోరు, మళ్ళీ ఆ మురికి అడుగులతోనే తొక్కుతూ ఉంటారు మొత్తం. అందుకనే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాతే ఈ పనులన్నీ పెట్టుకుంటాను. ఇంక ఇంటికాడ ఉండాలంటే తప్పదు కదా, ఇంక ఇంటికాడ ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు ఉన్నప్పుడు చేసుకోవాల్సిందే. ఈ మెట్ల కింద ఉన్న మందు బుడ్లు, పాత సామాన్లు అవన్నీ ఇంకా ఇనప సామాను వాళ్ళకి అమ్మేశాను కదా. నిన్నైతే మొత్తం నీట్గా కడిగానండి. వాటర్ పోసి పుల్లలు చీపురు పెట్టి రుద్ది రుద్ది మొత్తం నీట్గా కడిగేశాను. కాకపోతే అదైతే వీడియో తీయలేదు, కుదరలేదు వీడియో తీయటానికి. కడిగిన తర్వాత చూడండి శుభ్రంగా నీట్గా ఉన్నాయి కదా బండలు. వాటర్ పోసి కడిగితేనే బండలు అనేవి చాలా నీట్గా ఉంటాయి. మెట్లు చూడండి వీడియోలో రెండు రంగులుగా కనిపిస్తున్నాయి. ఎండ ఉన్న కళ్ళేమో కొంచెం కలర్ తక్కువగా కనిపిస్తున్నాయి. ఎండ లేకుండా నీడ ఉంది చూడండి, నీడ కళ్ళేమో కొంచెం కలర్గా కనిపిస్తున్నాయి. నీడ కళ్ళే కనిపించే కలరే రియల్ కలరు. ఇల్లు మొత్తం నీట్గా ఊడ్చుకుంటా వచ్చాను. వంటగది నుంచి మొదలుపెట్టాను. వంటగది నుంచి ఈ వరండా, ఇంకా ఈ వరండానే కాదండి గొంతులు కూడా ఉన్నాయి. ఇంటికి అటువైపున ఒక గొంతు ఉంది, ఇటువైపున ఒక గొంతు ఉంది. ఆ రెండు గొంతులు కూడా మొత్తం నీట్గా ఊడ్చేసి ఇంక ఇప్పుడైతే తుడుచుకుంటా వస్తున్నాను. ఉదయం పూట మాత్రం పనులు అనేవి పర్ఫెక్ట్గా చేసుకుంటానండి, కొంచెం లేట్ అయినా సరే. సాయంత్రం పూట కసువులు ఊడవటం అనేది ఓన్లీ ఇల్లు వాటికే ఊడుస్తాను. ఇంకా ఉదయం పూట అయితే మాత్రం మంచాలు అవి దులుపుకుంటా, ఫ్రి ఫ్రిడ్జ్ల మీద టీవీల మీద ఏమైనా ఉన్నాయనుకోండి అవన్నీ తీసి ఎక్కడ వస్తువులు అక్కడ నీట్గా సర్దుకొని ఊడుస్తాను. ఇల్లు తుడిచేటప్పుడు కూడా కొంచెం సరుపు నీళ్ళు అవి చల్లి తుడుస్తాను. చిన్న డబ్బాలో వాటర్ సపరేట్గా తీసుకున్నాను కదా, ఆ నీళ్ళు అయితే బండ్ల మీద చల్లుతాను. వాటిలో కొంచెం సరుపు కానీ లేకపోతే షాంపు కానీ వేసి తుడుస్తాను. ఏమైనా జిడ్డు మరకలు అవన్నీ ఉన్నాయి అనుకోండి పోతాయి, నీట్గా ఉంటాయి బండ్లు. జిడ్డు మరకలు అనేవి వంటగదిలోనే కాదండి, ఈ గదిలో కూడా ఉంటాయి. టీవీలు చూస్తా మా ఇంట్లో వాళ్ళందరూ ఎక్కువగా ఈ గదిలోనే ఉంటారు. ఈ మంచం మీద టబ్బు కుర్చీలు ఉన్నాయి కదా, ఆ కుర్చీలు వేసుకొని కుర్చీలో కూర్చొని ఇంక ఇక్కడే టీవీలు చూస్తా ఎక్కువ శాతం ఈ గదిలోనే ఉంటుంటాంగా, అందుకని మరకలు అనేవి ఎక్కువగా ఉంటాయని ప్రతి గది కూడా సరిపేసి సరుపు నీళ్ళతో నీట్గా తుడుస్తాను. ఇంకా టబ్ కుర్చీల పని అయితే చెప్పనవసరం లేదు, తింటా ఆ కుర్చీలు పట్టుకుంటారు, అలాగనే వాటి నిండా మరకలు ఉంటాయి. మళ్ళీ కుర్చీలో అడుగును ఉంటుందండి, ఎంత చెత్త ఉంటుందో. పిల్లలు హోంవర్క్లు రాసుకుంటా ఏయో ఒకటి వేస్తుంటారు, తినేటప్పుడు ఏయో ఒకటి వేస్తూ ఉంటారు. నాలుగు రోజులకు ఒక్కసారి ఆ టబ్బు కుర్చీలో దిండ్లు అవన్నీ తీసి ఇదిలిచ్చేసి నీట్గా ఊడుస్తాను. లేకపోతే మన చెత్త బకెట్ కూడా చాలదు, అంత చెత్త ఉండిద్ది. బయట వరండాలో మంచాలు పెట్టడానికి ప్లేస్ లేదు కదా, అందుకని ఆ మంచం అనేది అక్కడ పెట్టాము. ఇంకొక మంచం ఇక్కడ పెట్టాము. ఈ మంచం అయితే మేము వాడమండి, కొంచెం పురుగులు వాలినా దుమ్ము పడ్డా కానీ వాడం కదా, ఇబ్బంది ఉండదు. ఇంట్లో పెట్టిన మంచం అయితే రోజు మేము పడుకునేటప్పుడు ఆ మంచం వాడతాము. అందుకనే బయట పెట్టామనుకోండి మళ్ళీ పురుగులు అవి వాలుతూ ఉంటాయి, వాటి మీద దుమ్ము ఎక్కువగా ఉండిద్ది. మళ్ళీ వాటి మీద మనం పడుకున్నాం అనుకోండి ఆ డస్ట్ అంతా మనకు వచ్చేసిద్దని ఇంకెందుకులేని కొంచెం ఇరుకైనా సరే మంచం ఇంట్లో పెట్టాను, పాడవకుండా ఉండిద్దిలే అని.
ఇల్లు రెండు గదులైతే తుడిచాను. ఇంక ఇదిగోండి ఇక్కడ కూడా తుడుస్తున్నాను. ప్లేస్ తక్కువగా ఉన్నా సరే ఇక్కడ కూడా తుడుస్తాను. తుడిస్తేనే ఇల్లు అనేది చాలా నీట్గా ఉంటుంది. తుడవకుండా మనం ఎంత ఊడ్చినా సరే ఇల్లు నీట్గా ఉండదు. దుమ్ము అనేది చాలా ఎక్కువగా వచ్చింది. ఒక్కరోజు బండ్ల తుడవకపోతేనే కసు ఊడ్చేటప్పుడు ఎంత దుమ్ము వచ్చిద్దోనండి, చాలా దుమ్ము ఉంటుంది. ప్రతిరోజు వీలైనంత వరకు ఎక్కువ శాతం తుడుస్తూనే ఉంటాను. బండ్లు తుడిచేటప్పుడు కూడా ఏమన్నా అడ్డం ఉన్నా అవన్నీ తీసి పక్కన పెట్టి నీట్గా తుడుస్తాను. అలా తుడిస్తేనే బాగా తుడిచినట్టుగా అనిపించిద్ది. ఎక్కడవక్కడ ఉంచి తుడిచినా సరే అంత నీట్గా అనిపించదు. ఆ వస్తువుల కాడ తెల్లంగా మరకలు కనపడతా ఉంటాయి. తుడిచిన కాడేమో నల్లగా నీట్గా ఉంటాయి, తుడవని కాడేమో తెల్లగా మరకలు కనపడతా ఉంటాయి. ఇంకా ఇల్లు బయట వరండా మొత్తం అయితే నీట్గా తుడిచాను. ఇంకా గాబు దగ్గర అయితే కడుగుతున్నాను. ఇక్కడే అంట్లు కడిగేసి బట్టలు ఉతకటం పనులు మొత్తం ఇక్కడే చేస్తుంటాను కదా. ఇంక ఇదిగోండి చీపురు తీసుకొని మొత్తం రుద్ది నీట్గా కడుగుతున్నాను. బండ తుడిచి నీళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా పారబోసాను. బట్టలు ఉతికే నీళ్ళు అవన్నీ టబ్బులో ఉన్నాయి. ఇంకా అవి కూడా మొత్తం ఈ గాబు చుట్టూ పోసి రుద్దుతున్నాను. గాబు చుట్టూ కూడా పాచి ఎక్కువగా ఉంటుంది. మనం ఇలా రుద్ది కడగలేదనుకోండి, గాబు చుట్టూ కూడా పాచి బట్టి అంతా రోత రోతగా ఉంటుంది. అందుకనే ప్రతిరోజు ఇలా పుల్లల చీపురు తీసుకొని నీట్గా రుద్ది రుద్దల్లా కడుగుతాను. అప్పుడే పాచి పట్టకుండా ఉండిద్ది. అక్కడికి ఇక్కడ మాత్రం ఎక్కువ పాచి పట్టిద్దండి. నీళ్ళు అనేవి నిలబడతాయి. బండ్లు అనేవి పగిలిపోయినాయి. పగిలిపోవటం వల్ల ఇక్కడ వాటర్ ఎక్కువగా నిలబడుతున్నాయి. నేను చీపురు పెట్టి కొడతా ఉంటే చూడండి అవన్నీ వెనక్కి వస్తూ ఉన్నాయి. చాలా టైం పట్టిద్ది ఇక్కడ నీళ్ళు కొట్టాలంటే. టైం ఉంటేనేమో వాటర్ మొత్తం పోయేదాకా కొడతా ఉంటాను. టైం లేదనుకోండి ఇంకా ఆ నీళ్ళు అలాగే వదిలేసి కొన్ని నీళ్ళు అనేవి నిదానంగా పోతాయి కదా, చాలా వాటికి పోతాయి, కొన్ని నీళ్ళు నిలబడతాయి. ఇంకా తర్వాత వచ్చేసి ఆ నీళ్ళన్నీ కొడతాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో ఎలా ఉందని కామెంట్ పెట్టండి.